ఎనభై వంద స్పీడ్కి వెళ్ళాలంటే పట్టాలు ఎంత స్ట్రాంగ్గా నిర్మించినారో, ఈరోజు వందే భారత్ బుల్లెట్ రైలు వెళ్ళాలంటే ట్రాక్ చాలా పటిష్టత. దాన్ని దాదాపు పది సంవత్సరాల నుంచి చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాల్సిన సమయం కంటే వందే భారత్ దాని ఒక అందులో ఆరు గంటలు ఏడు గంటల్లో పన్నెండు పదమూడు గంటలు చేరాలి, ఐదు ఆరు గంటల్లో చేరుకుంటుంది. దానికి ఆ ట్రాక్స్ని బండ్స్ని అన్ని పటిష్టం చేశారు. మోడీ ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత రైల్వే కానీ రోడ్స్ కానీ అన్నీ పటిష్టంగా ఉన్నాయి. మంచిగా అనిపిస్తుందండి. మళ్ళీ ఆయనే మోడీ లాంటి ఇంకా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఆయనే ఉండాలి కేంద్రంలో ప్రధానమంత్రిగా. అప్పుడే ఇండియా ఇంకా పురోగతి చెందుతుంది. బుల్లెట్ ట్రైన్స్ అదే ఇప్పుడు అహ్మదాబాద్ నుంచి ముంబై కొన్ని కొన్ని ప్రాంతాల్లో నడుస్తున్నాయి. దాన్నే ఇంకా విస్తరిస్తారు, పెరుగుతుందండి. ఇప్పుడు ముందుకు వెళ్తుంది కదా, రాను చాలా అడ్వాన్స్ అయిపోయింది ఇప్పటికే మన దగ్గర. తిరిగామండి, యూరోప్ వెళ్ళాను, Dubai, Malaysia, Singapore, Bangkok, Indonesia, Bali, ఈ దేశాలు వెళ్ళొచ్చు. మన దేశం కంటే చాలా అడ్వాన్స్డ్ ఉన్నాయి. ఇక్కడ ఎలా ఉంటుంది, నిర్మా నిర్మాణాలు ఎలా ఉన్నాయి, రోడ్స్ ఎలా ఉన్నాయి, సిటీస్ ఎలా, డెవలప్మెంట్ ఎలా ఉంది, చాలా చూసాం. గొప్పగా అనిపించింది, గ్రేట్గా ఫీల్ అయినాక అనుకుంటాము మనకు తెలుసా. అప్పుడు నేను తమిళం నేర్చుకుంటానని అనుకున్నాను. అది పరిస్థితులు పోరాడుతా పోతా ఉన్నాము, నేర్చుకున్నాము అంతే. ఇంకా పని మనం అక్కడ తీసుకున్నాం కాబట్టి ఫ్లైట్లో వెళ్తాము, ట్రైన్లో వెళ్తాము, కార్లో వెళ్తాము, మనం గోల్ రీచ్ అవ్వాలి. అలా ఉందండి. కానీ యువత రావాలి, ముందుకు రావాలి, కష్టపడాలి. ఇప్పుడు యువత అంతా సిటీ హైదరాబాద్లోనే ఉంటాము, సిటీలో ఉండి కదలమంటే ఇది చాలా కష్టంతో కూడుకున్నాం. కానీ పని కానీ ఒకరం బతకటమే కష్టం అనుకొని ముందు వచ్చి తర్వాత అతను పది ఇరవై ముప్పై మందికి ధైర్యాన్ని, బతికే అవకాశాన్ని కల్పిస్తాడు. అప్పుడు అతనికి తెలుస్తుంది ఆ గ్రేట్నెస్ ఏంటి అని. సర్వాయి పాపన్న గొప్ప ధైర్యవంతుడు, అతను గోల్కొండ నేలాడు. సర్వాయి పాపన్న ఒక గౌడ కులస్తుడు. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు ట్యాంక్ బండ్లో ఇంతమంది గొప్పవారి విగ్రహం పక్కన ఉండాల్సింది లేదు, బాధ అనిపిస్తుంది. సర్వాయి పాపన్న ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అంత పెద్ద గోల్కొండను ఏలాడంటే అతని యొక్క కసి, ధైర్యం, నేనెందుకు అనే యువత రావాలి, అదే నేర్చుకోవాలి.